ఈ మధ్యకాలంలో వివాహేతర సంబంధాలు కుటుంబాలని, పిల్లల భవిష్యత్తును ఎలా నాశనం చేస్తున్నాయో మనం ప్రేమలో పడ్డామని, మనసు కలిసిందని, ఒకరి కోసం మరొకరు ప్రాణం తీసే స్థాయికి వెళ్లే పిచ్చి ప్రేమ కథలు చాలా చూశాం. కానీ తల్లి అయిన ఒక స్త్రీ, ముగ్గురు పిల్లలకి తల్లి, 15 ఏళ్లు గృహిణిగా ఉన్న భార్య తన భర్తను సజీవంగా కాల్చి పారిపోవడానికి ప్లాన్ చేస్తే అది సాధారణ విషయం కాదు. ఇది అదే తరహా కథ. చిత్తూరు జిల్లా పలమనేరు మండలం, సాదాసీదా కుటుంబం, ఆర్మీలో పనిచేసే భర్త, ఇంటి కోసం, పిల్లల కోసం, కుటుంబం భవిష్యత్తు కోసం ప్రాణాన్ని పణంగా పెట్టి పనిచేసే వ్యక్తి. అయితే అదే కుటుంబంలో అతని భార్య శిల్ప ఎలా అక్రమ సంబంధాల్లో పడిపోయింది, ఎలా భర్త ప్రాణాలకే తెగబడింది, ఎలా నూనె కాచింది, ముఖంపై ఎలా పోసింది, తర్వాత ఎలా అడ్డంగా పట్టుబడింది. ఈ రోజు పూర్తిగా చిన్న డీటెయిల్ కూడా మిస్ కాకుండా మీ ముందుకు నిజమైన ఘటన తీసుకువస్తున్నాం. So don't miss end. అంతకన్నా ముందు చిన్న విషయం, మీరు కొన్నేళ్లుగా నా వీడియోస్ని చాలా అమితంగా ప్రేమిస్తున్నారు, ఆదరిస్తున్నారు. అలానే నాయందు దయ ఉంచి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే నాకు ఇంకా మరింత మోటివేషనల్ అనిపిస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం కోతిగుట్ట గ్రామానికి చెందిన సి వెంకటేశ్వర్లు ఆర్మీలో పనిచేస్తాడు. క్రమశిక్షణ, కష్టపడి పనిచేసే వ్యక్తి. సుమారు 15 సంవత్సరాల క్రితమే ఆయనకు శిల్పాతో పెళ్లైంది. వీరికి ముగ్గురు పిల్లలు. వెంకటేష్ ఉద్యోగం ఆర్మీ కావడంతో ఇంటికి 3 నెలలకు ఒకసారి మాత్రమే వస్తాడు. పిల్లలు, కుటుంబం చూసుకోవాల్సిన బాధ్యత శిల్పాదే. ఇక్కడే మొదలైంది సమస్య. పలమనేరు మండలంలోని నూనెవారిపల్లె గ్రామానికి చెందిన ఎం వెంకటేష్ అనే యువకుడితో శిల్పాకు పరిచయం ఏర్పడింది. మొదట్లో సాధారణ మాటలు, తర్వాత ఎక్కువ మాట్లాడటం, తర్వాత మొబైల్లో చాటింగ్, నెమ్మదిగా అది అక్రమ సంబంధంగా మారింది. వెంకటేష్లు ఒకసారి సెలవులకి ఇంటికి వచ్చాడు. భార్యలో మార్పు గమనించాడు. వెంటపడి మాట్లాడకపోవడం, అవసరం లేకుండా బయటికి వెళ్లడం అతనికి అనుమానం వచ్చింది. కొన్ని రోజుల పాటు ఆచూకీ చేశాడు. అతని ఎంక్వైరీలో ఒక యువకుడితో సంబంధం ఉన్నట్లు తేలింది. దీంతో ఇంట్లో గొడవలు మొదలయ్యాయి. చిన్న చిన్న గొడవలు కాస్త పెద్ద గొడవలుగా మారాయి. భర్త తీరు మార్చుకోమన్న శిల్ప తీరు మారలేదు. తర్వాత శిల్ప తన ప్రేమికుడు వెంకటేష్ కు మొత్తం విషయం చెప్పింది. అక్కడే మొదలైంది అసలైన ప్లాన్. నీ భర్త ఉన్నంత వరకు మనం కలుసుకోవటం చాలా కష్టం. ఆయన ఇంటికి వస్తే మనం కలుసుకోలేము. ఒక పని చేయాలి, అతన్ని తప్పించాలి, ఆయన సెలవుల్లో వచ్చినప్పుడు చంపేసేయాలి అని నిర్ణయించుకున్నారు. ఇద్దరూ కలిసి హత్యకు ప్లాన్ తయారు చేశారు. ఎలా చంపాలి, ఎప్పుడు చంపాలి, ఎక్కడ చంపాలి, ఎవరికీ తెలియకుండా శవాన్ని ఎలా మాయం చేయాలి, అన్నీ ఇప్పటికే నిర్ణయించుకున్నారు. 16/5/2025 సమయం రాత్రి 10 గంటలు. వెంకటేష్లు సెలవులకి ఇంటికి వచ్చాడు. ఆ రాత్రి శిల్ప భర్త నిద్రపోతున్న సమయంలో శిల్ప వంటగదిలో నూనె కాచింది. నూనె కాచే శబ్దం కూడా వినిపించకుండా స్టవ్ ను తక్కువ ఫ్లోలో పెట్టి బాగా వేడి చేసింది. ప్రియుడి వెంకటేష్ బయట సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు మేము ఈ స్టోరీ మామూలుగా చెబుతున్నాం, కానీ ఆ సమయంలో అది ఒక భయంకరమైన సన్నివేశం. శిల్ప కాసిన నూనె తీసుకుని మెల్లగా భర్త దగ్గరకు వచ్చింది. నిద్రలో ఉన్న భర్తకు ఏమీ తెలియదు ఆమె చేతిలో తనకి ప్రాణాపాయ స్థితి ఉందని.
ఒక క్షణంలో శిల్ప ఆ సలసల మరిగే నూనెను భర్త ముఖం, తల మీద, ఒళ్ళు మొత్తం పోసేసింది. వెంటనే భర్త అరుస్తూ లేశాడు. నూనెతో చర్మం కాలిపోవడంతో ఘోరమైన నొప్పి. దీంతో శ్రీనివాస్ పెద్ద పెద్దగా కేకలు వేయడంతో అటు శిల్ప ఇటు ప్రేమికుడు ఇద్దరూ పారిపోయారు. గ్రామ ప్రజలు పరిగెత్తుకుంటూ వచ్చి వెంటనే వెంకటేష్ ను హాస్పిటల్కు తరలించారు. ఆర్మీ ఉద్యోగి కావడంతో కేసు సీరియస్ గా తీసుకున్నారు. పలమనేరు పోలీసులకు ఫోన్ వచ్చింది. సిఐ మురళీమోహన్ టీం వెంటనే విచారణలోకి దిగింది. భర్తకు ప్రాణాపాయం ఉన్నా మాట్లాడే స్థితి మాత్రం ఉంది. వారి మొదటి స్టేట్మెంట్, నా భార్య నన్ను కాల్చింది, ఆమె ఎవరో ఒకరితో ఎఫైర్లో ఉంది, అంతే. పోలీసులు వెంటనే ఆ దిశగా దర్యాప్తు మొదలుపెట్టారు. శిల్ప, ఆమె ప్రియుడు ఇద్దరూ పారిపోవడానికి ప్రయత్నించారు. కానీ ఫోన్ లొకేషన్, సీసీటీవీ ఫుటేజ్ల ఆధారంగా 24 గంటల్లోనే పోలీసులు వారిని ట్రేస్ చేశారు. ఒక చిన్న పట్టణం బస్టాండ్ దగ్గర ప్రియుడి వెంకటేష్ ను పోలీసులు అదుపులో తీసుకున్నారు. కొంచెం తర్వాత శిల్ప కూడా అరెస్ట్ అయింది. వీరిద్దరి ఫోన్లు పరిశీలించగా చాట్ హిస్టరీ, కాల్ హిస్టరీలు, ప్రేమ ప్లాన్, హత్యాయత్నం అన్ని బయటపడ్డాయి. పోలీసులు 307 సెక్షన్ తో కేసు పెట్టి జైలుకు పంపించారు. 3 సార్లు ఆలోచించి నిర్ణయం. 3 ఏళ్లు సంబంధం కోసం 15 ఏళ్ల గృహిణి జీవితం నాశనం చేసింది. భర్త జీవించి ఉన్నాడు, కానీ ముఖంపై తీవ్రమైన కాలిన గాయాలు. భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలియదు. ముగ్గురు పిల్లలు, తల్లిదండ్రులనిద్దరినీ కోల్పోయినట్టే. శిల్ప ప్రస్తుతం జైల్లో ఉంది. ప్రియుడు కూడా జైల్లోనే ఉన్నాడు. ఈ ప్రేమ కథ చివర అందరి జీవితాల మీద రక్తపు చరిత్ర రాసింది. ప్రియుడి కోసం భర్తను సజీవంగా కాల్చే ప్రయత్నం చేసిన శిల్ప కేసు మనందరికీ ఒక హెచ్చరిక. మానవ సంబంధాలు, విశ్వాసం, కుటుంబం వాటి విలువలు కోల్పోతే ప్రేమ పేరుతో చేసే పిచ్చి నిర్ణయాలు ఒకరి కాదు అందరి జీవితాల్ని బూడిద చేస్తాయి. ఇది RAMBABU MEDIA క్రైమ్ స్టోరీ. మరిన్ని నిజమైన కేసులు, నిజ జీవిత గాథలు మీ ముందుకు తీసుకొస్తాం. Please subscribe our channel.